అవులా జరంత అవులా అవులా జరంత ఆయి జరంత మన వీడియోలు కూడా జరంత చూడుర్రులా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome back to my YouTube channel Tunisha stories and vlogs and welcome back to another my new video. ఇక లేట్ చేయకుండా ఇవాళ ముచ్చట్లోకి అయితే వెళ్ళిపోదాము.
ఇయో
ఇంతకీ ఇవాళ ముచ్చట ఏంటంటే మా హాలిడే సెలబ్రేషన్స్ మా ఫ్యామిలీతో మేము ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నాము, ఏం తిన్నాము, ఏంది ఎక్కడికి పోయినాం అన్నది అయితే వీడియోలో ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడాలి.
స్కి
చూసే ముందు మన వీడియోకి తెలుసు కదా, లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఇట్లాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని కాస్త సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇదైతే పొద్దు పొద్దున్నే పొద్దు పొద్దున్నే బొట్టు పెట్టి బయలుదేరిన అనుకుంటారా, ఇవాళ పెట్టిన బొట్టు కాదు, రాత్రి అయితే నా బర్త్డే సెలబ్రేషన్స్ జరిగినాయి కదా అప్పుడు పెట్టుకున్నదే. ఇక అట్లనే మొహం ఇట్లా ఏం కడుక్కోకుండా అట్నే వన్నా అనమాట. ఇంక ఇప్పుడు అట్నే లేచి బయటకైతే వచ్చిన. చెత్త అని వచ్చిండని మా బావ అయితే చెత్తేసి చేపలు ఉన్న కలర్స్ తీసుకొద్దామని కిందికి వచ్చిండు. ఇక నేను ఆయనతో పాటు వచ్చిండు అనుకో, నువ్వే చెత్త డబ్బా పట్టుకొని రా అంటాడని ఆయన దిగినాక నెమ్మదిగా ఆయన తెలియకుండా కిందికైతే పోయినా. మా బావకి ఇట్లా ఎప్పుడైనా బయటికి పోయిండు అనుకోండి, ఇక నేను కూడా మా బావ తోక పట్టుకొని పోతా.
మా
నాకు ఎందుకో మస్తు ఇష్టం మా బావతో అట్లా బయటికి పోవడం అయితే, చిన్నపిల్లలాగా తోక పట్టుకొని పోతూనే ఉంటా ఎప్పటికీ. నిన్న నా బర్త్డే యానివర్సరీ అయింది కదా, పిన్ని వాళ్ళు అయితే అన్ఎక్స్పెక్టెడ్ గా కేక్ తీసుకొచ్చి సర్ప్రైజ్ చేసిర్రు కదా.
నే
ఇంకా వాళ్ళు కూడా ఉన్నారు, ఇలా హోలీ సెలబ్రేషన్స్ కదా అందరం కలిసి చేసుకుందాం అనేసి ఇంకా ఫిక్స్ అయిపోయి తెలిసిన ముచ్చటే కదా, వాళ్ళ తెలంగాణ వాళ్ళకి ముక్కలేంది ముద్ద దిగదు ఫెస్టివల్స్ రోజు.
ఇంకా తెలిసిన
ఇంకా దట్టు హోల్ అయిందంటే గట్టిగా దావత్ ఉండాల్సిందే కదా. చేపలు తీసుకుందామని ఏడికి పోయినా కూడా నాలుగైదు కిలోల చేపలే ఉంటాయి, చిన్న చేపలు అసలు ఎక్కడ లేవు. ఇద్దరు పొత్తులు కలిసి నాలుగు కిలోల చేప తీసుకొని చెరు రెండు కిలోలు షేర్ చేసుకున్నాం.
నా బిడ్డ
బిడ్డ పుట్టిన దగ్గర నుంచి అయితే హోలీ సెలబ్రేషన్స్ అస్సలు మిస్ అవ్వట్లేదు, ఎప్పుడు మంచి సెలబ్రేట్ చేసుకుంటాను. కానీ బావా నేను సెలబ్రేట్ చేసుకున్నది ఎప్పుడు లేదు. ఇయర్ అయితే బందోబస్తు సెలబ్రేట్ చేసుకున్నాం. ఇది తాతకి, నీకు, అమ్మమ్మకు. ఇగో ఇగో ఇది అత్త గన్న దా అమ్మమ్మ.
రుద్దుకున్నాం కొంచెం అయినాక.
One two length వస్తలేదు కాదురా. ఏ మహా నీకు రాదు.
మస్తు కొట్టినావు. పట్ట నీకు రుద్దుతా పట్టుదా.
మహాక పోయి అమ్మమ్మ మీద పోయి. అయిపోయిందా? హోలీ ఆడేటప్పుడు అయితే వీడియో ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే అన్ని కలర్స్ ముట్టుకున్నాం కదా, ఇంకా మళ్ళీ ఫోన్స్ అన్ని పాడైపోతే మళ్ళీ వాటర్తో ఆడుతున్నాం కదా, ఫోన్లోకి వాటర్ వెళ్తాయని ఫోన్స్ అన్ని పక్కన పెట్టేసి ఎంజాయ్ చేసినాం. ఈ అవ్వ ఒక్కొక్కరు ఆడోళ్ళ రోడ్ల మీద పండి బొరతాలు కోడిగుడ్లు టమాటాలు కొట్టుకుంటా ఏం కలర్లు పూసుకుంటారు, తెల్ల తెల్ల డ్రెస్సులు వేసుకొని డ్రెస్సులన్నీ ఆగం చేసుకుంటారు. నిజంగా అయితే ఒక్కొక్కరు డే అంతా హోలీ సెలబ్రేషన్ చేసుకుంటారు కదా, ఇక మాకైతే గంట సేపటికే మొత్తం ఎక్కువైపోయింది. ఇంకా గంట సేపు అట్లా సెలబ్రేట్ చేసుకొని ఇంకా మా పిన్ని అయితే ఇక్కడ బాబాయ్కి ఛాయ్ పెట్టడం, మహా అడిగి పాలు వేడి చేయడం, మాకు అందరికి టిఫిన్ ఇడ్లీ చేస్తుంది.
ఇవాళనైతే ఆఫ్టర్నూన్ లంచ్ చేసినాక అందరం కలిసి బయటికి ఎక్కడికైనా వెళ్దాం అనేసి ప్లాన్ వేసుకుంటున్నాం. ఎక్కడికి ఏంటన్నది ఇంకా డిసైడ్ అయితే కాలేదు. తిన్నాకనైతే సినిమాకైనా జూ పార్క్ అయినా ఏదో ఒకటి వెళ్దాము, మొత్తానికైతే బయటికి వెళ్దామని అయితే అనుకుంటున్నాం. ఇక ఇవాళనైతే ఇంట్లో పని అంతా మా పిన్నికి ఒప్ప చెప్పేసినాను.
ఇ
ఇక్కడైతే ఫిష్ క్లీనింగ్ చేస్తుంది. అంటే ఎక్కువ ఫిష్ క్లీనింగ్ చేయాల్సిన అవసరం ఏముండదు, జస్ట్ చికెన్ కడిగినట్టే కడుగుతాం ఇక్కడ. ఎందుకంటే ఆల్రెడీ మనకి స్కిన్ లెస్ చేసి ఇస్తారు వాళ్ళు. చేపలు చిన్నగా ఉంటేనే టేస్ట్ ఉంటాయి అబ్బా, పెద్దగా ఉంటే అంత బెండు బెండు అనిపిస్తాయి. అవునుల్లా, మీరు మీ హోలీ సెలబ్రేషన్స్ ఎట్లా చేసుకున్నారు, మీ హోలీ డే రోజు మీరు ఇంట్లో ఏం స్పెషల్స్ చేసుకున్నారు అన్నది కామెంట్ చేయండి. ఇక నిన్ననైతే పిన్ని బాబాయ్ వాళ్ళు నాన్ వెజ్ తినరు, ఎగ్లెస్ కేక్స్ లేవు అనేసి ఇంకా ఈ కేక్ అయితే తీసుకొచ్చిర్రు.
ఇ
ఇంకా నిన్న నైట్ అయితే కేక్ తినలేదు. ఇంకా పిన్ని కంటే కేక్ ఎంత పిచ్చి అంటే, పిన్నికని కాదు పిన్నికి చెల్లెకి నాకు కేక్ అంటే మస్తు పిచ్చి. పొద్దు పొద్దున్న బ్రష్ వేసుడు వేసుడుతోటే కేక్ తింటా అంది.
చి
అసలు నైట్ నిద్ర పట్టిందో లేదో పాపం, దాని కేకే గుర్తొచ్చినట్టున్నది నైట్ అంతా. అరే బ్రేక్ఫాస్ట్ కి ఇడ్లీ వేసినామన్న సంగతి అందరం మర్చిపోయి మనిషికో కప్పు కేక్ వేసుకొని కేకే తిన్నాం.
ఆ
ఇంకా పక్కన ఆంటీ వాళ్ళకి తెలిసిన ఆంటీ వాళ్ళకి కూడా వెళ్ళేసి కేక్ అయితే ఇచ్చేసి వచ్చినాం.
ఇం
అబ్బాబాబా మా పిన్ని ఫిష్ కర్రీ చేస్తుంది కదా అబ్బా, నెక్స్ట్ లెవెల్ టేస్ట్ ఉంటుంది ఫిష్ సూప్ చేస్తేనైతే ఆహా అద్భుతం అసలుకి. అది మార్నింగ్ కంటే ఇంక ఈవినింగ్ తిన్నాం అనుకో ఒక స్వర్గంలోకి వెళ్ళిన ఫీల్ వస్తుంది. ఒక్క ముద్ద పెడితే అమృతం లాగా అనిపిస్తుంది. అసలు అంత పర్ఫెక్ట్ గా అంత టేస్టీగా ఎట్లా చేస్తుందో నాకు అసలు అర్థం కాదు. నేను ఎప్పుడైనా మా పిన్నితోటే ఫిష్ కర్రీ చేపిస్తా. మా పిన్ని అంటుంది ఎక్కడికి పోయినా నేను ఫిష్ కర్రీ చేయడమే అవుతుంది, మీరు చేసింది కూడా నేను తినాలి కదా, అబ్బా చిట్టి చేయొచ్చు కదనే అని నన్ను అడిగింది. ఏ పోవే చెయ్యి, నేను చెయ్యను అబ్బా ప్లీజ్ నువ్వు చెయ్య, నువ్వు చేస్తే తినాలనిపిస్తుంది, చాలా రోజులు అవుతుంది చేతి వంట చేయక తినక అనేసి నేను అంటే నాకు కూడా అట్లనే అనిపిస్తుంది కదా, ఊకే నా చేతి వంట నేనే తినాలి, ఎవరైనా చేస్తే తినాలని నాకు కూడా అనిపిస్తుంది కదా అని ఒక డైలాగ్ అయితే కొట్టింది.
ఏ
ఇక చెయ్యి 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 అని అడగంగా అడగంగానైతే చేసింది.
సి
చూడురుల్లా ఎంత చిక్కగా ఎంత మంచిగా ఉన్నది చూడండి, చూస్తా అంటేనే టెంప్టింగ్ అయ్యేటట్లేదా నిజం చెప్పుర్రి. నిజంగా టేస్ట్ అయితే ఎంత బాగుంటుంది అంటే మస్తు అంటే మస్తు ఉంటుంది. ఇక నేనైతే ఇంతగానో చెప్తున్నానంటే మీరు అర్థం చేసుకోండి ఎంత బాగుంటుంది టేస్ట్ అన్నది.
చెప్పినా
కదా ఉల్లా తిన్నాక ఎక్కడికైనా బయటికి వెళ్దాం అనేసి అనుకుంటున్నామని ఇంకా ఫైనల్ గానైతే జూ పార్క్ వెళ్దామని అయితే డిసైడ్ అయినాము. అబ్బా బాబు రే మామూలు ఎండ కాదు అసలుకి. అయితే జూ పార్క్ లో ఒకట రెండు పులులు వచ్చినాయంట, కొత్తగా తీసుకొచ్చిల్లట. ఇంతకు ముందు చిరుత పులు ఉండే కానీ టైగర్ లేకుండేనంట, ఇప్పుడు రీసెంట్ గానే తీసుకొచ్చిల్లంట. మేము మహాగడికి సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ ఉన్నప్పుడు పోయినాం, కానీ అప్పుడు మహాకి అసలు అవి ఏంటో కూడా తెలియదు, వాటిని ఐడెంటిఫై చేయకపోతుండే కదా. ఇంక ఇప్పుడైతే మహాకి అవి ఏంటన్నది తెలుసు. మళ్ళీ మహానే నడుచుకుంటూ కొంచెం చూస్తుంది కాబట్టిగా వెళ్దాము, తనకు కూడా కొంచెం బాగుంటది కదా అన్నట్టుగా డిసైడ్ అయ్యి జూ పార్క్ అయితే వెళ్ళినాం. జూ పార్క్ కి సంబంధించిన వ్లాగ్ అయితే సపరేట్ షూట్ చేసినాను, ఇంకా అదైతే తొందరలోనే అప్లోడ్ చేస్తా.
జూ
వెంటనే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా బాగుంటది. జూ పార్క్ మొత్తం మంచిగా ఎక్స్ప్లోర్ చేసిన.
పిచ్చి.
ఎండ కొట్టింది అసలు, ఎండల పిచ్చి పిచ్చి గాయ గాయ జూ పార్క్ అంతా తిరిగినాము. ఇంటికి రాగానే ఆహా సలసల్లగా మా ఆంటీ అయితే ఫ్రూట్ సలాడ్ పంపించింది. మస్తు పర్ఫెక్ట్ గా ఉంది కదా ఫ్రూట్ సలాడ్ అయితే. ఫ్రూట్ సలాడ్ తో పాటు ఇంకా కొన్ని గ్యారెలు కూడా పంపించింది. ఇంకా తినైతే కాసేపు అయితే రెస్ట్ తీసుకోవాలి. Subscribe for more videos. అంతే ఈ వీడియో. Bye bye.